ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రైతు రుణమాఫీ జీవో తీసుకొని వచ్చింది. 3 విడతలుగా మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోయినప్పటికీ 3 విడతలుగా 1,50,000 రుణం ఉన్నటువంటి రైతుకి 90,000 చొప్పున, 1,00,000 రూపాయలు ఉన్న రైతుకు 60,000 చొప్పున, 50,000 కన్నా దిగువనున్నటువంటి రైతులకి ఏక విడతలో మొత్తం రుణాలు రద్దు చేసింది. చివరిగా 2 విడతల రుణం 2019 ఎన్నికలకు ముందు 8,000 కోట్ల రూపాయల జీవోని, రైతులకి రావాల్సినటువంటి డబ్బుని జీవోని విడుదల చేసి డబ్బు కేటాయింపులు చేస్తే ఎన్నికల కోడ్ వచ్చిందనేటువంటి నిబంధనతో ఆ డబ్బులు బ్యాంకు ఖాతాల్లో జమ చేయటానికి వీలు కాకపోతే నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆ జీవోని రద్దుపరిచి.